అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 131. ప్రణీత్ ఎంగేజ్మెంట్కి వీళ్ళందరూ బాగా ఎంజాయ్ చేయడం చూసి శాంతి ఇంకా లాస్ట్గా ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది అందరినీ ఒకేసారి చంపేయాలని. అందరినీ చంపేస్తే కానీ తన పగ చల్లారదు అని. ఇలా రోజులు గడుస్తూ ఉండగా అభయ్ కాలు సెట్ అయ్యి పూర్తిగా నడవడం కూడా మొదలు పెడతాడు. అభయ్, అక్షర, సామ్రాట్, చైత్రిక సరదాగా బయటకు లంచ్లు అని డిన్నర్లు కానీ తిరగడం, మధ్యలో ప్రణీత్ కాబోయే భార్య కూడా వీళ్లతో కలిసి సరదాగా లంచ్ అని, అవుటింగ్లని, డిన్నర్లని వెళ్ళడం, పెళ్లి షాపింగ్ కూడా వీళ్లతో కలిసి చేయడం చేస్తూ ఉంటారు. ఇవన్నీ తెలుసుకుంటున్న శాంతి ఎప్పుడు టైం దొరుకుతుందా, ఎప్పుడు అందరినీ లేపేద్దామా అని టైం కోసం చూస్తూ ఉంటుంది. సామ్రాట్ కూడా శాంతి ఎప్పుడు ఏం చేస్తుందని శాంతి గురించి తెలుసుకుంటూ ఉంటాడు. శాంతి వీళ్ళందరినీ లేపేసే పనిలో ఉందని, మనుషులను పెట్టి వీళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తుందనని, టైం కోసం చూస్తుంది అని తెలుసుకుని ప్రతి క్షణం అప్రమత్తంగా ఉంటూనే చైత్రికతోనూ ఫ్రెండ్స్తోనూ ఎక్కువ టైం గడుపుతూ ఉంటాడు. కానీ శాంతి విషయం ఎవరికీ చెప్పడు. అలా రోజులు కొనసాగుతూ ఉండగా ప్రణీత్ పెళ్లి రోజు కూడా వచ్చేస్తుంది. అక్షర వాళ్ళందరూ కూడా పెళ్లిలో అన్ని కార్యక్రమాల్లోనూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, అభయ్ సామ్రాట్ పెళ్లి పనుల్లో ప్రణీత్కి సహాయం చేయడం, అన్ని కార్యక్రమాల తర్వాత పెళ్ళి ఘనంగా జరుగుతుంది, ఎటువంటి ఆటంకాలు లేకుండా. ఆ తర్వాత ప్రణీత్ అతని భార్య హనీమూన్కి వేరే కంట్రీకి వెళ్ళిపోతారు కొద్ది రోజులు. ఇవన్నీ కూడా అక్షర, సామ్రాట్ వారి వారి సోషల్ మీడియా సైట్లలో పోస్ట్ చేయటం, శాంతి అది చూసి వీళ్ళకి పెళ్లిలోనే స్పాట్ పెట్టాలని చూస్తుంది. కానీ కుదరక ఆగిపోతుంది. అభయ్ కాలు సెట్ అయిన తర్వాత కూడా ఊరికి వెళ్లకుండా ప్రణీత్ పెళ్ళయ్యాక ఊరికి వెళ్దామని ఉండిపోతారు. ఇంకా ప్రణీత్ పెళ్ళైపోయిందని అభయ్ వాళ్ళు ఊరికి వెళదామని నిర్ణయించుకుని తెల్లారి ఊరు వెళ్ళడం అయితే ముందు రోజు సరదాగా అందరూ కలిసి పెద్దలతో సహా లంచ్కని రెస్టారెంట్కి వెళ్తారు. సుధాకర్ గారు రాను అన్నా కూడా అక్షర సామ్రాట్ ఇద్దరూ కలిసి ఆయన్ని ఒప్పించి మరీ బయటికి తీసుకువెళ్తారు. వీళ్ళంతా లంచ్కి బయటికి వెళ్తున్నారు అని తెలుసుకున్న శాంతి ఈరోజు ఎలా అయినా వీళ్ళందరినీ చంపేయాలని ప్లాన్ చేసి వీళ్ళు వెళ్ళిన రెస్టారెంట్కి వెళ్తుంది. రెస్టారెంట్లో ఫుడ్డులో పాయిజన్ కలిపి అందరినీ లేపేయాలని చూస్తుంది. కానీ అక్కడ ప్రతి చోట సీసీ కెమెరాలు ఉండడం వల్ల దొరికిపోతాను అన్న భయంతో బయటకు వచ్చేస్తుంది. బయట కారులో కూర్చుని ఎలా చంపాలా అని ప్లాన్ చేస్తూ ఉంటుంది. తనకి ఎంత ఆలోచించినా అందరినీ ఒక్కసారి ఎలా చంపేయాలి అన్న ఆలోచన రాక ఆ ఫ్రస్ట్రేషన్లో కారులో ఉన్న మందు బాటిల్ తాకేస్తుంది. మందు లోపలికి వెళ్ళేటప్పటికీ తనకి అక్షర నవ్వుతూ ఉన్న మొహం, తర్వాత సంతోషంగా ఉన్న కుటుంబం కళ్ళ ముందుకు రాగానే ఎలా అయినా పగ తీర్చుకోవాలి అంటూ ఎలా తీర్చుకోవాలో అర్థం కాక మందు విపరీతంగా తాగుతూ, ఒసే అక్షర ఇవాళ ఎలా అయినా నిన్ను చంపేస్తాను అనుకుంటూ అక్షర వాళ్ళు బయటకు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఎలా చంపాలి అనేది అర్థం కాక విపరీతమైన ఫ్రస్ట్రేషన్లో ఉంటుంది. ఒకవైపు ఇంతవరకు అక్షర్ని కూడా చంపలేకపోయాను అని, ఇంకొక వైపు చైత్రిక కొట్టి వార్నింగ్ ఇచ్చినది, ఇంకొక పక్క అక్షర కుటుంబం అంతా సంతోషంగా ఉండడం, వీటన్నిటికీ తోడు మందు ఎక్కువైపోవడం వల్ల అన్నీ కలిసి శాంతి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది. రెస్టారెంట్లో భోజనం చేసిన తర్వాత ఒక పక్క ప్లే జోన్ అలా అన్నీ ఉండడం వలన అవన్నీ ఆడి తిరిగి చూసి ఆఖరికి అందరూ కలిసి బయటకు వస్తారు. అందరూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ బయటకు రావడం చూసి అలా అందరినీ అంత సంతోషంగా చూస్తుంటే శాంతికి విపరీతమైన కోపం వచ్చి మెయిన్గా అక్షర్ని చైత్రగను ఏదో ఒకటి చేసి చంపేయాలని ఆవేశంతో ఊగిపోతూ ఉంటుంది శాంతి. ఈ ఆలోచనలో ఉండగానే అక్షర వాళ్ళు బయటకు వచ్చి కార్ల దగ్గరకు వెళ్తారు. రెస్టారెంట్కి వచ్చినప్పుడు రెస్టారెంట్ ముందు కాకుండా పక్కన ఉన్న సర్వీస్ రోడ్లో తీయడానికి వీలుగా ఉండేటట్లు కార్లు పెట్టుకుని రెస్టారెంట్ లోపలికి వెళ్తారు.
ఇప్పుడు కూడా కారు ఎక్కడానికని ఆ సర్వీస్ రోడ్లో నడుచుకుంటూ వెళ్తుండగా రోడ్డు పక్కన ఐస్ క్రీమ్ బండి కనబడగానే చైత్రిక ఐస్ క్రీమ్ తిందాం సామ్రాట్ గారు అని అడుగుతుంది. అక్షర కూడా అవును సామ్రాట్ తిందాం అని, బావా తిందాం అని అడుగుతుంది. సామ్రాట్ నవ్వుతూ లోపల తిన్నవి సరిపోలేదా, జలుబులు చేస్తాయి అని అంటుంటే అభయ్ వీళ్ళని ఐస్ క్రీమ్ చూస్తే వీళ్ళని కంట్రోల్ చేయటం మన వల్ల కాదులే సామ్రాట్ అని నవ్వుతూ ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వెళ్ళి ఐస్ క్రీమ్లు ఏ ఫ్లేవర్స్ ఉన్నాయో చూస్తూ ఉంటాడు. రోడ్డు వైపు అక్షర, మధ్యలో చైత్రిక, రోడ్డుకు అటువైపు సామ్రాట్ నడుస్తూ ఉంటారు. వీళ్ళకి కొంచెం ముందుగా పెద్దవాళ్ళు ఫుట్పాత్ పైన నడుస్తూ ఉంటారు. శాంతి వీళ్ళని చూసి ఈరోజు ఎలా అయినా అక్షర్నైనా చంపేయాలన్న కసితో కారుని రిటర్న్ తీసుకుని సర్వీస్ రోడ్లో స్పీడ్గా తీసుకొస్తూ ఉంటుంది. రోడ్లో ఎక్కువ జనాలు ఉండడం, పైగా శాంతి బాగా తాగేసి ఉండడం, పగ అనుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ అక్షరని చంపేయాలి అని నిర్ణయించుకుంది కాబట్టి తను కార్ని ఎలా డ్రైవ్ చేస్తుందో కూడా తెలియకుండా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉండడంతో జనాలు వాళ్ళ మీదకి కారు ఎక్కడ వచ్చేస్తుందో అని అరుస్తూ పక్కకి తప్పుకుంటే సామ్రాట్ ఆ అరుపులు విని వెనక్కి తిరిగి చూస్తాడు. కారులో శాంతి ఉన్నట్లు అనిపించి తీక్షణంగా చూసేటప్పటికి కారు అక్షర మీదకు వస్తున్నట్లు అనిపించి వెంటనే రియాక్ట్ అయ్యి అక్షర్ను చైత్రికను స్పీడ్గా పక్కనే ఉన్న రెస్టారెంట్ గేట్లోకి తోసేయడంతో అప్పుడు కూడా అక్షర తప్పించుకుంది అన్న కోపం ఎక్కువైపోయి తనని తాను కంట్రోల్ చేసుకోలేక కారుని కంట్రోల్ చేయలేక ముందుకు దూసుకుపోయి పక్కనే ఒక బిల్డింగ్ ఉన్న కరెంటు ట్రాన్స్ఫారంని బలంగా గుద్దేస్తుంది శాంతి. అంత స్పీడ్గా అంత బలంగా గుద్దడంతో కారు ముందు ఉన్న ఫ్రేమ్ పైకి లేచిపోతుంది. అలా లేచిపోయిన ముందు పార్ట్ మీద ట్రాన్స్ఫార్మర్ వైర్లు తెగిపోయి మంటలు అంటుకుపోయి అందరూ చూస్తూ ఉండగానే కారు కాలిపోతూ ఉంటుంది. లోపల ఉన్న శాంతికి మత్తు ఎక్కువ అవడంతో స్పీడ్గా గుద్దేయడంతో స్టీరింగ్కి తల గట్టిగా తగిలి స్పృహ తప్పి పడిపోతుంది. అందువలన కారు మంటల్లో కాలిపోతుంటే కూడా తాను తప్పించుకోలేక అందరూ చూస్తూ ఉండగానే కారంతా మంటలు అంటుకుపోయి అక్కడికక్కడే కాలిపోతుంది. అక్కడ ఉన్న వారందరూ రియాక్ట్ అయ్యేలోపే కారు కాలిపోవడం, అందులో ఒక మనిషి సజీవ దహనం అయిపోవడంతో అందరూ షాక్లో ఉండిపోతారు. అక్షర చైత్రికకి ఏం జరిగిందో తెలియకుండానే పడిపోయినా వాళ్ళు లేచి వచ్చి చూసేటప్పటికి కారులో ఉన్న శాంతి కాలిపోతూ కనిపిస్తారు. అక్షర అయితే ఆ సీన్ చూడలేక సామ్రాట్ చేయి పట్టుకుని కళ్ళు మూసుకుని తలదించుకుని అలా ఉండిపోతుంది. చైత్రిక అయితే భయపడిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పటికే అక్కడ చేరుకున్న అభయ్, అక్కడికి వచ్చిన అభయ్ చైత్రిక పడిపోవడం చూసి చిట్టి అని గట్టిగా అరిచేటప్పటికి సామ్రాట్ చూసి చైత్రికని పడిపోకుండా పట్టుకుని చిట్టి చిట్టి అని పిలుస్తూ ఉంటాడు. చైత్రికను అలా పిలుస్తున్నా ఉలుకు పలుకు లేకుండా పడిపోతుంటే సామ్రాట్ వెంటనే చైత్రికను చేతుల మీద ఎత్తుకుని, అభయ్ ఫాస్ట్గా కారు తీయి, చిట్టి స్పృహలో లేదు, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అనగానే అక్షర అభయ్ ఇద్దరు వెంటనే వెళ్ళి కారు తీస్తారు. అప్పటికి కూడా జనాలంతా షాక్లోనే ఉండడం, అప్పటికి ఇంకా పోలీసులు రాలేదు కాబట్టి వెంటనే కారు మూవ్ చేయడానికి వీలుగా ఉండడంతో వీళ్ళు తీసుకొచ్చిన కారు మీద చైత్రికను తీసుకుని బయలుదేరితే వెనక ఇంకొక కారులో పెద్దవాళ్ళు వీళ్ళని ఫాలో అవుతారు. కారులో సామ్రాటు చిట్టి చిట్టి అంటూ ఎంత పిలిచినా పలకకపోవడంతో సామ్రాటు భయపడుతుంటే అక్షర అభయ్ సామ్రాట్కి ధైర్యం చెబుతూనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేస్తారు. అప్పటికే చైత్రికకు హై టెంపరేచర్తో జ్వరం కూడా వచ్చేస్తుంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి తను చూడలేనటువంటి భయంకరమైన సంఘటన ఏదో చూసినట్లు ఉంది, అందుకే భయంతో షాక్లోకి వెళ్ళిపోయింది, పైగా ఆ భయానికి జ్వరం కూడా వచ్చిందని చెప్పి ట్రీట్మెంట్ ఇస్తున్నాం, తనకి స్పృహ వచ్చి జ్వరం తగ్గడానికి 2 రోజులు టైం పడుతుంది, భయపడాల్సిన పని లేదు అని చెప్తాడు. డాక్టర్తో మాట్లాడిన తర్వాత చిట్టికి ప్రమాదం లేదు అని తెలిసిన తర్వాత పెద్దవాళ్ళని ఇంటికి పంపించేసి వీళ్ళు మాత్రమే చైత్రిక దగ్గర ఉండిపోతారు. చైత్రిక భయంతో వణుకుతూ జ్వరంతో అలా స్పృహ లేకుండా పడిపోవడం చూసిన సామ్రాట్ బాధగా చూస్తూ ఉండిపోతాడు చైత్రిక వంక. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.